My name is Sai Lakshmi, 5th class, Nallagattu Tanda, Gattu మండలం.
My name is Susmita, 5th class, Nallagattu Tanda, Gattu మండలం.
సరే, లెక్క చేయండి, కూడిక లెక్క చేయండి. ఇచ్చిన కూడిక లెక్కలో ఎక్కువ అంకెలు ఉన్న సంఖ్య ఏది? పెద్ద సంఖ్య ఏది? ఏది? దాంట్లో ఎన్ని అంకెలు ఉన్నాయి?
7.
Count it.
1, 2, 3, 4, 5, 6, 7.
7. ఇంకా అక్కడ మిగిలిన దాంట్లో?
1, 2. 1, 2, 3, 4. 1. 1, 2, 3.
ఓకేలే, సరేలే. దాంట్లో 7 అంకెలు ఉన్నాయి కదా. సో మనం కూడిక చేయాలంటే సులభంగా ఎన్ని లైన్స్ వేయాలి?
8.
వేయండి, లైన్స్ నీట్గా వేయండి.
1, 2,
ఆన్సర్కి బాక్స్ వేయండి. ఓకే, వన్స్ టెన్స్ రాయండి పైన. వన్స్ చెప్పండి,
1,
ఆగండి. వన్స్ అయినాక
tens,
టీఎన్స్ అయినాక
hundreds,
Thousands,
10,000,
10,000 అయినాక
lakhs,
LAKS అంటే ల్యాక్స్ అయినాక
10 lakhs,
10 lakhs. TEN LA K. Right, ఉండండి. ఇప్పుడు రాసుకున్నాం కదా. పైన ఉన్న సంఖ్యల్ని కింద బాక్సుల్లో వేసుకుంటే కరెక్ట్ వస్తుంది ఆన్సర్. చేద్దామా? ఫస్ట్ 456 కదా, రాయండి. వన్స్ ప్లేస్లో ఏది వస్తుంది?
1, 6, 5, 4 thousand, 0, 10,000, 0, lakhs,
0 చెప్పండి.
0, 10 lakh 0.
Okay, అక్కడ రైట్ కొట్టండి. నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ ఏది వేయాలా? దానిపైన ఫస్ట్ రైట్ కొట్టండి, ఫస్ట్ రైట్ కొట్టండి. వేసే సంఖ్య అది మనము వేయాలి. రెండవ సంఖ్య అది కదా. రైట్ కొట్టినారా? ఇప్పుడు వేయండి.
కొట్టిన.
మనం ఏదైతే టిక్ పెట్టినామో అది కింద వేయాలి.
Ones 3, tens 6, thousands 5, 10,000,
Tens 6, thousands 5,
10,000
thousand
10,000 9, thousands 9,
ఒక్కసారి ఒకటి మిస్ అయింది చూడమ్మా.
4,
థౌజండ్స్ 4 వేయలేదు.
10,000 9, lakhs 8,
lakhs 8, 10 lakhs 7.
7. Okay, next ఇంకో సంఖ్య ఏది వేయాలి? 56. ఇప్పుడు వేయండి.
Ones 6, tens 5, hundreds 0,
6, hundreds 0, thousands 0, 10,000 0, lakh 0, 10 lakh 0.
thousand 0, lakh 0, 10 lakh 0.
Okay, next 3000 3627 కదా, అది రైట్ కొట్టండి. దాంట్లో వన్స్ ఎంత?
Ones 7, tens
Tens 2, hundreds 6, thousands 3, 10,000 0,
hundreds lakhs 0, 10 lakh 0.
10 lakh 0.
Okay, next ఇంకొక అంకె ఉంది కదా, వేయండి. అది
Ones 7, tens 0, hundreds
Hundreds 0, thousands 0, 10,000 0, lakh 0, 10 lakh 0.
tens
Okay. ఇప్పుడు ఇది ఏం లెక్క? అడిషన్ కదా, సింబల్ వేయాలి కదా. గుర్తు చేశారా?
వేసిన.
అడిషన్ కూడికే గుర్తు కదా. అప్పుడు కూడికే చేయండి.
6కి 3 కలిపితే 9కి 6 కలిపితే 15కి 7 కలిపితే
9, 15,
15కి 7 కలిపితే, జాగ్రత్తగా ఆలోచించండి. 15కి 7 కలిపితే, 15కి 7 కలిపితే ఎంతరా? 20, 22, 23?
22, 22.
20.
3.
300.
నీ పేరేం పేరు?
Vedanta.
23 అంటున్నావు నువ్వు.
22.
ఏది కరెక్టు?
22.
22. ఎస్, 22. వాళ్ళకి సపోర్ట్ కొట్టండి.
8, 7, 7, 8.
ఇంకొక 7 ఉంది.
22కు ఒక 7 కలిపితే
22కి మళ్ళీ 7 కలిపితే
29.
వెరీ గుడ్, క్లాప్స్ చేయండి. 29, 9 9 మంచిగా అమ్మా, 9 మంచిగా తుడుపు, డస్టర్తో తుడుపు మంచిగా. నెక్స్ట్ అమ్మా నువ్వే ఇది ఈ లైన్ నువ్వు చెయ్యి. చాలు చాలు.
5కి 6 కలిపితే 11కి 5 కలిపితే
11కి 5 కలిపితే 16. ఎస్,
16కి 2 కలిపితే 18కి 2 కలిపితే
18. 20. 4కి 5 కలిపితే 9కి 6 కలిపితే
9.
అది చూపించు,
9కి 6 కలిపితే 15కి 2 కలిపితే
17.
అది నువ్వు చెయ్యి.
4కి 3 కలిపితే 7కి 1 కలిపితే
7. 8. 9కి 0 కలిపితే
మళ్ళీ 0 కలిపితే 9. ఎన్నిసార్లు 0 కలిపితే కూడా 9.
9.
అది నువ్వు చెయ్యి.
8కి 0 0 కలిపితే
8. 7కి 0 కలిపితే 7.
ఓకే, ఇప్పుడు ఆన్సర్ వచ్చింది కదా. ఆ వన్స్ టెన్స్ చదవండి, ఆన్సర్ చదవండి ఒకసారి. ఇటు నుంచి రా,
Ones, tens, hundreds, thousands, 10,000s, lakhs, 10 lakhs.
నువ్వు చెప్పు
Ones, tens, hundreds, thousands, 10,000s, lakhs, 10 lakhs.
ఒకసారి ఆన్సర్ చెప్పడానికి ట్రై చేయండి. 10 lakhs అన్నారు కదా, ఆన్సర్ చెప్పడానికి ట్రై చేయండి ఇద్దరు కలిసి.
78 lakhs
Yes, very good,
9
98,709.
very good. మళ్ళీ ఒక్కసారి చదవండి.
78,98,709.
ఓకే, కరెక్టే కదా, మంచిగా చెప్పినారు కదా. ఒకసారి క్లాప్స్ వేయండి. చాలు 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 చాలు. ఆ 9 9 మంచిగా, అది కరెక్టే అమ్మా. 9 మంచిగా, మంచి కొద్దిగా లావుగా. Okay, right, very good.